పాకిస్తాన్ భారత్ మధ్య పోరైతే తీవ్రంగానే ఉంది. పాకిస్తాన్ డ్రోన్లు, మిజైళ్లతోటి భారత్ మీద దాడి చేస్తూ ఉంటే భారత్ వాటిని తిప్పికొడుతూ ప్రతిదాడి చేస్తూ ఉంది. పాకిస్తాన్లోని కొన్ని ప్రధాన నగరాల మీద కూడా భారత్ మిజైల్స్ దాడి చేసింది అని పాకిస్తాన్ ఆర్మీ కూడా ప్రకటించారు, అంగీకరించారు. అండ్ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడిని భారత అధికారులు తిప్పికొడుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఒక బాధాకరం ఏంటి అంటే, జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి ఒక ఉన్నతాధికారి పాకిస్తాన్ జరిపినటువంటి దాడిలో చనిపోవడం, దాని మీద ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్ రజౌరీలోని డీసీ కాలనీలో తన ఇంటిపైన పాకిస్తాన్ షెల్స్తో అటాక్ చేసింది. ఆ రాత్రంతా గనక భారీగా కాల్పులు జరిగాయంట ఆ ప్రాంతమంతా. సో తీవ్ర గాయాల పాలైన జమ్మూ కాశ్మీర్ ఉన్నతాధికారి తప్ప తప్ప చనిపోయారు. మరో ఇద్దరి పరిస్థితి కూడా ఆందోళనకరంగా ఉందట. దీని మీద జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా సంతాపం తెలిపారు. జమ్మూ కాశ్మీర్ రజౌరీ జిల్లా కమిషనర్ అట ఆయన రాజ్ కుమార్ తఫా రాజ్ కుమార్ తప్ప తన మృతికి ఒమర్ అబ్దుల్లా సంతాపం తెలుపుతూ జమ్మూ కాశ్మీర్ చీఫ్ మినిస్టర్ నిజంగానే ఇది చాలా విషాదకరమైన వార్త అని, చాలా బాధేస్తుందని, జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేషన్ సర్వీసెస్కి చెందిన అంకిత భావంతో పనిచేసే ఒక అధికారిని కోల్పోయామని, నిన్ననే ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్తో కలిసి జిల్లా చుట్టూ తిరిగారని, సీఎం అధ్యక్షత వహించిన ఒక కీలకమైన సమావేశానికి కూడా హాజరయ్యారని, ఇంతలోనే ఆయన నివాసంపై పాక్ కాల్పులు జరిపిందని, రౌజ రాజౌరి పట్టణాన్ని లక్ష్యంగా చేసుకొని విచక్షణ రహితంగా వాళ్ళు కాల్పులు జరిపారు. సో రాజ్ కుమార్ తప్ప అనే ఒక జిల్లా కమిషనర్ని కోల్పోవాల్సి వచ్చింది అని ఒమర్ అబ్దుల్లా ట్వీట్ చేశారు. బాధాకరం. పాకిస్తాన్ ఇటు జమ్మూ, రాజస్థాన్, పంజాబ్లని లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తూ ఉన్నారు. భారత సైన్యం వాటిని తిప్పికొడుతూ ఉన్నా కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉండడం ఇటు ప్రాణ నష్టం. మన తెలుగు, మన అనంతపురం జిల్లా, మన సత్యసాయి జిల్లా గోరంట్ల మండలానికి చెందినటువంటి మురళీ నాయక్ అని చెప్పి ఒక సైనికుడు వీరమరణం పొందారు. ఇవన్నీ కనుక అత్యంత బాధను మిగిల్చే ఘటనలే. ఏం చేద్దాం, ఒక్కసారి యుద్ధం అంటూ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని వినాల్సి వస్తుందని చెప్పి ఒకసారి బాధ, భయం రెండు కలుగుతాయి.